భారత క్రికెట్లో కొత్త శకం ప్రారంభమైనట్టు అధికారికంగా గంభీర్ ప్రకటించిన సంగతి తెలిసిందే. రవిచంద్రన్ అశ్విన్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి ముగ్గురు అతిపెద్ద దిగ్గజాలు పదవి విరమణతో టెస్టు క్రికెట్లో భారత జట్టు కొత్త ప్రయాణం ప్రారంభమైంది. జట్టు యువ స్టార్ బ్యాట్స్మెన్ శుభమన్ గిల్కు కెప్టెన్సీ బాధ్యతను ఇవ్వడం ద్వారా బీసీసీఐ సెలక్షన్ కమిటీ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసింది. గిల్ కెప్టెన్సీలో ఇంగ్లాండ్తో జరిగే టెస్ట్ సిరీస్ కోసం సెలక్షన్ కమిటీ పద్దెనిమిది మంది సభ్యుల జట్టును ప్రకటించింది. ఇక ఇంగ్లాండ్తో జూన్ ఇరవై నుంచి ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతుంది. ఇక మొదటి మ్యాచ్ జూన్ ఇరవైన హెడింగ్లీ కార్నెగిలో స్టార్ట్ అవుతుంది. ఈ సిరీస్లో సెలెక్ట్ చేసిన జట్టులో కొంతమంది కొత్త ముఖాలు ఉన్నారు. దాంతో మొదటి మ్యాచ్లో తుది జట్టు ఎలా ఉంటుందన్నది ఆసక్తిగా మారింది. ఈ జట్టులో కరుణ్ నాయర్ ఎనిమిది సంవత్సరాల తర్వాత టీమిండియాలోకి తిరిగి రాగా అర్ష్దీప్ సింగ్, సాయి సుదర్శన్లను మొదటిసారి ఈ ఫార్మాట్లో చేర్చారు. ముందుగా బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటే కెప్టెన్ గిల్ కాకుండా opener Yashasvi Jaiswal, K L Rahul, wicket keeper మరియు బ్యాట్స్మెన్ రిషబ్ పంత్ పేర్లు ముందుగా వస్తాయి. పంత్ జట్టు వైస్ కెప్టెన్గా కూడా నియమితులయ్యారు. టీమిండియా ఆరుగురు బ్యాట్స్మెన్లను, ఐదుగురు బౌలర్లను రంగంలోకి దించుతుందని భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో మరో ఇద్దరు బ్యాట్స్మెన్ స్థానాన్ని భర్తీ చేయడానికి పోటీ ఉంది. ఇక మొదటి మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే Shubman Gill captain, Yashasvi Jaiswal, K L Rahul, Sai Sudharsan, Rishabh Pant wicket keeper, Ravindra Jadeja, Nitish Kumar Reddy, Shardul Thakur, Akash Deep, Mohammed Siraj, Jasprit Bumrah ఉండే అవకాశం ఉంది. ఓపెనింగ్ స్లాట్స్ ఖాళీగా లేనందున ఈశ్వరన్కు చోటు దక్కడం లేదు. గిల్ నెంబర్ ఫోర్ స్థానంలో బ్యాటింగ్కు వస్తే బ్యాట్స్మెన్ సాయి సుదర్శన్ను నెంబర్ త్రీ స్థానంలో ఆడించే అవకాశం ఉంది. దీని తర్వాత కరుణ్ నాయర్, నితీష్ మధ్య ఎవరిని ఎంచుకోవాలనే ప్రశ్న వస్తుంది. జట్టు బ్యాటింగ్ లైనప్ను పొడిగించుకోవాలనుకుంటే కౌంటీ క్రికెట్లో అనుభవం ఉన్న కరుణ్ను ఐదవ స్థానంలో పంపవచ్చు. కానీ గంభీర్ గిల్ ఆలోచనను పరిశీలిస్తే రెడ్డి మొదటి టెస్ట్లో ఆడటం చూడొచ్చు. అతను ఇంగ్లీషు పరిస్థితులలో స్వింగ్ను సద్వినియోగం చేసుకోగలడు. అదనపు బౌలర్ ఎంపికను అందించగలడు. అలాగే ఆస్ట్రేలియాలో అతని అద్భుతమైన ప్రదర్శన తర్వాత తుది జట్టు ప్లేస్ ఖాయం. మరి మొదటి మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.